శ్రీ అరవింద్ యశ్వంత్ పాటిల్, కొల్హాపూర్, మహారాష్ట్రలోని ఒక డైరీ రైతు. వీరు గత 30 ఏళ్లుగా కేవలం కష్టపడడం మాత్రమే కాకుండా కష్టం మరియు విజ్ఞానాన్ని తమ మంత్రంగా మార్చర్చుకుని పనిచేస్తున్నారు.
మా డైరీలో ఆవులు మరియు గేదెలు విశాలమైన బయట ఆవరణలో స్వేచ్ఛగా తిరుగుతాయి. దీనివల్ల వాటి శరీరం ఆరోగ్యం మరియు బాడీ స్కోర్ చాలా బాగా ఉంటాయి. దీనివల్ల కండరాలలో వచ్చే ఎద లక్షణాలు కూడా చాలా బాగా ఉంటాయి. మరియు ప్రతి సంవత్సరం మా డైరీలో ప్రతి గేదె మరియు ఆవు నుండి ఒక దూడ పుడుతుంది.
పాల శుభ్రత కోసం అరవింద్ గారు మిల్కింగ్ మెషీన్లు ఏర్పాటు చేశారు. దీనివల్ల పాల శుభ్రంగా ఉండటం మాత్రమే కాకుండా బ్యాక్టీరియా స్థాయి కూడా తగ్గుతుంది. ఆయన తమ వ్యవసాయం నుంచే అధిక ప్రోటీన్ గ్రీన్ ఫీడ్ తయారు చేస్తారు. దీనివల్ల ఆహార ఖర్చు కూడా తగ్గుతుంది. మెరుగైన ఫ్యాట్ మరియు ఎస్ఎన్ఎఫ్ వల్ల పాల యొక్క నాణ్యత మరింత మెరుగ్గా వచ్చింది. అరవింద్ గారి డైరీ ఫారం ఈరోజు పూర్తిగా సౌరశక్తిపై నడుస్తుంది. అదనంగా ఇక్కడ బయోటెక్నాలజీతో పాటు సాఫ్ట్వేర్ టెక్నాలజీ కూడా వాడుతున్నారు. ఇందులో ప్రతి పశువు యొక్క స్థితి, ఎద లక్షణాలు, గర్భధారణ వంటి అన్ని వివరాల రిజిస్టర్లలో నమోదు చేయబడతాయి. బ్రీడింగ్ ద్వారా ముర్రా, హెచ్ఎఫ్, ఉత్తమ మరియు అధిక పాల ఉత్పత్తి గల తరాల్ని తయారు చేయటానికి అరవింద్ గారు భారతదేశంలోని ఉత్తమ దున్నలు, ఆబోతులు యొక్క వీర్యాన్ని వారి ఫారంలోని పశువులు నాణ్యత, ఆరోగ్యం మరియు ఉత్పత్తి మూడు విషయాల్లో చాలా ఉన్నాయని అరవింద్ గారు చూపించారు. ఒక రైతు విజ్ఞానం, సాంకేతికత మరియు కష్టాన్ని కలిపి ముందుకు వెళ్తే డైరీ వ్యాపారం మాత్రమే కాక ఒక విజయవంతమైన ప్రేరణాత్మక వారసత్వమయ్యే అవకాశం ఉందని వీరు నిరూపించారు.